హైదరాబాద్ నగరంలో ఉగ్రవాదులు చొరబడ్డారని ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. నగర భద్రతపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఉగ్రవాదులు దేశ శాంతిని భంగం చేసేందుకు కుట్రలు పన్నుతున్నారని అన్నారు. ప్రభుత్వ యంత్రాంగం గట్టిగా పహారా కాయాలని డిమాండ్ చేశారు. ప్రజల రక్షణ కోసం పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. దేశ భద్రతకు విఘాతం కలిగించే చర్యలను సహించబోమని హెచ్చరించారు. రాజాసింగ్ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీశాయి.
ప్రజలని సంపనీకి ప్లాన్ చేసినారంట ఈ టెర్రరిస్టులు. నేను ధన్యవాదం చెప్తున్నా గుజరాత్ ఏటీఎస్ పోలీస్కి, ఎందుకంటే ఈ టెర్రరిస్ట్ వాళ్ళని వాళ్ళు పట్టుకు పట్టుకున్నారు, ఆ కెమికల్ కూడా స్వాధీనం చేసుకున్నారు. దాదాపు ఇప్పుడు కూడా త్రీ ఫోర్ డేస్ నుంచి గుజరాత్ పోలీస్ తెలంగాణలో వచ్చి ముఖం వేసుకొని కూర్చుంది. ఇంకా చాలా విషయాలు బయటికి రావాలి, ఎందుకు విషయాలు బయట పెడతలేదు? నేను మా ముఖ్యమంత్రి గారికి అడుగుతున్నా. అసలు ఈ మొయినుద్దీన్ అసద్ ఏ వాటర్ ట్యాంక్ లో ఈ విషయం కల్పనకి ప్లాన్ చేసిండు? అసలు ఆ టార్ ఆ టెర్రరిస్ట్ ప్లాన్ ఏముండే? ఏ చెరువులో వాళ్ళు కెమికల్ కలిపి ఎంతో మంది అమాయకులు ప్రజల్ని సంపనికి ప్లాన్ చేసినారు కదా, అసలు ఆ చెరువు ఏది, ఆ గుడి వాటర్ ట్యాంక్ ఏంది? ఇవాళ తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు, మేము అడుగుతున్నాం. సమాధానం ఇచ్చే బాధ్యత మా ముఖ్యమంత్రి గారికి ఉన్నది, మా డీజీపీ గారికి ఉన్నది. ఆయనకి ఒకవేళ అరెస్ట్ చేయకపోతే ఎంత పెద్ద ప్రమాదం అయ్యేది ఒకసారి ఆలోచన చేయండి. చిన్న చిన్న పిల్లలు, ఎంతోమంది అమాయకులు ప్రజలు ఆ విషయం ఒకవేళ వాటర్లో కలిపి ఆయన రిలీజ్ చేస్తే ఎంతమంది చనిపోయేది ఒక్కసారి ఆలోచన చెయ్యండి. అందుకోసం మా ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రత్యేకంగా హైదరాబాద్ పార్లమెంటు గల్లీ గల్లీ సెర్చ్ చేయండి, కాటన్ సెర్చ్ చేయండి. చాలా మంది స్లీపర్ సెల్ మీకు హైదరాబాద్ పార్లమెంట్లో దొరుకుతారు, చాలా మంది టెర్రరిస్టు మీకు తెలంగాణలో దొరుకుతారు. ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ప్రజల్ని కాపాడే బాధ్యత మీకు ఉన్నది. ఒక్కసారి మీరు మీ రుద్రరూపం ఎలక్షన్ ముందు చూపెట్టినారు కదా రాజకీయం పట్ల, కానీ ఈ టెర్రరిస్ట్ పైన కూడా మీ రుద్రరూపం చూపెట్టండి మా ముఖ్యమంత్రి గారికి మా యొక్క నివేదిక. ఈ మొయినుద్దీన్ సయ్యద్ ఎక్కడ కాదు, మా వెనుకనే. రాజ.